హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. యూట్యూబ్ ప్రేక్షకులకు, విదేశాల్లో ఉన్న వాళ్ళకి, ఇక్కడ నా వీడియో చూస్తున్న సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా సంఘ సభ్యులకు సంబంధించి ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఈరోజు నేనైతే ఈ వీడియో, ఎందుకంటే సంఘాల్లో చేరని వాళ్ళ కోసం చేశాను. చాలా మంచి అవకాశం. మీరు సంఘాల్లో మీ ఇప్పుడు సంఘ సభ్యుల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ బిడ్డలు పద్దెనిమిది సంవత్సరాలు కానీ కొత్త కోడలు కానీ వచ్చి ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మీరే మీ గ్రూప్కు సంబంధించిన మీ ఆర్పి దగ్గరికి తీసుకువెళ్ళి కొత్త గ్రూపులన లేకపోతే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అలాంటి వాళ్ళ సీనియారిటీ కూడా వస్తుంది. అలాంటి గ్రూప్లో జాయిన్ అయితే అలాంటి దాంట్లో చేర్పించడం చేయండి. సంఘాల్లోనైతే ఒక్క సభ్యులు కూడా చేరకుండా ఉండకుండా చూడండి. మీ సంబంధిత ఆర్పి మీ సంఘం ఎందులోనైతే ఉందో మీ పిల్లల్ని అలా పెట్టుకోండి. మీ సంఘంలో కాదు వేరే సంఘంలో కానీ మీ ఆర్పి దగ్గరికి. ఇప్పుడు మనిషి ఒక ఏరియాలో ఉండి ఇంకో ఏరియా ఆర్పి కాడ చేరకండి. ఎందుకంటే ఏ విషయంలోనైనా ఇబ్బంది అవుతుంది. లోన్ తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది, లోన్ కట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మీటింగ్లకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వాళ్ళు లోన్ తీసుకున్నారు కట్టకపోయినా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. సంఘంలో చేరేటప్పుడు సంఘంలో చేరని వాళ్ళకు ఇవన్నీ తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలి అని అంటే ఆర్పి ఈ విషయాలు సభ్యులకు చెప్పి చేర్పించుకోవాలి. బాధ్యత బాధ్యత ఆర్పిది ఉంది. ఆ ఏరియా ఆర్పిది, సమైక్య ఓబీలది ఉంటుంది. సమైక్య ఓబీలు ఎవరు అనేది మన సంఘాల మన లీడర్లే సమైక్య ఓబీలుగా ఎన్నుకుంటాము. ఎందుకనంటే మనం సమైక్య మీటింగ్ పెట్టుకోవడానికి అందరూ కలిస్తే కాదు కదా, దానికంటూ పది సంఘాలల్లో పది లీడర్లల్లో ఎవరో ఒకరు మంచి యాక్టివ్ ఉన్న పర్సన్ అధ్యక్షురాలుగా, కార్యదర్శిగా, కోశాధికారిగా ఎన్నుకుంటాము. వాళ్ళు సంఘంలో చేరని వాళ్ళు ఉంటే ఆర్పితో సహా వాళ్ళు సహకరించి వాళ్ళు కూడా వెళ్ళి మోటివేషన్ చేసి సంఘాల్లో చేరండి అమ్మ, లాభం ఉంటుంది అని చెప్పి చేర్పించాలి. అది కూడా మన ఏరియా, మనం ఎక్కడైతే ఉంటామో ఆ ఏరియాలోనే చేరండి. సంఘంలో చేరని వాళ్ళకు కొత్త అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సంఘంలో చేరకుండా ఉండడం వలన వచ్చే బెనిఫిట్స్ కూడా ఏమొస్తాయి అని అనుకోవచ్చు. కనీసం మినిమం తాకట్టు లేకుండా, వడ్డీలు వడ్డీలు లేకుండా లోన్ అయితే దొరుకుతుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంతోషించండి. ఎవరైనా కూడా మన దగ్గర మనం అప్పు కావాలి అని అనుకుంటే మనము బంగారం తాకట్టు పెట్టాలి, ఏదో ఒకటి తాకట్టు పెట్టండి ఇయ్యమని అంటారు. అదే సంఘంలో అయితే అప్పు ఏ విధంగా దొరుకుతుంది? పది మంది కలిసి కూడబెట్టుకున్న సొమ్మును చూసి ఒక వంతు పొదుపులు ఉంటే పది వంతుల వాళ్ళ అప్పు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటి మంచి అవకాశం ఉపయోగించుకోవాలి కదా సభ్యులు. ఇంకా మీ కోడళ్ళైనా మీ కూతుర్లైనా ఇంకా చేరని వాళ్ళు ఉంటే సంఘాలలో చేర్పించండి తప్పనిసరిగా. ఎవ్వరు కూడా సంఘాల్లో చేరకుండా లేదు. ఎందుకంటే ఒక్కోసారి సంఘాలకు అనుకోకుండా మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు రావచ్చు, లేకపోతే ఇన్సూరెన్సులు రావచ్చు, ఇంకా వడ్డీ లేని రుణాలు రావచ్చు. ఇంకా వచ్చినప్పుడు మళ్ళీ ఏమి అనే బాధ వాళ్ళు ఉండదు. ఇప్పుడైనా కోటి మంది మహిళలకు అవకాశం వచ్చింది కాబట్టి ఒక్కరు కూడా సంఘాల్లో చేరకుండా ఉండొద్దు అనేసి మొత్తానికైతే సర్వే చేయించడానికైతే సర్వం సిద్ధమైపోయారు. టార్గెట్లు వచ్చేసినాయి కొత్త సంఘాలకి. మరి మీరు తప్పకుండా చేరి మీ వంతు కృషి కూడా మీరు చేస్తే మీకే లాభాలు ఉంటాయి. ఎవరైతే సీనియారిటీ సభ్యులు ఉంటారో వాళ్ళు మన ఇంట్లో ఉంటా, నేను ఉంటా. ఇప్పుడు నా ఇంట్లో కూతురు ఉండొచ్చు, కోడలు ఉండొచ్చు. వెంటనే చేర్పించడానికి మీరు ముందుకు రావాలి. ఎవరు అయినా కూడా మనకు అడిగితే ఒక రూపాయి అయితే అప్పుగా అయితే ఏ షూరిటీ లేకుండా ఇవ్వరు. కాబట్టి మీకు ఇలాంటి అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. చాలా ఏ ఏదైనా కావచ్చు, చిన్న బిజినెస్లు ఇప్పుడు చిరు వ్యాపారులు ఉన్నాయి. ప్రధానమంత్రి ఇచ్చేది పదివేలు, ఇరవై వేలు, నలభై, ఎనభై, ఇప్పుడు లక్ష దాకా వచ్చింది ఒక్కరికి. అది మళ్ళీ సంఘాలు కూడా మేము స్టార్టింగ్ తీసుకునేటప్పుడు ఐదు వేలు, తర్వాత పదివేల లోన్, తర్వాత పదిహేను వేల లోన్, తర్వాత ఏకంగా ముప్పై వేల లోన్ ఇచ్చారు ఒక్కరికి. తర్వాత తర్వాత యాభై ఇచ్చారు, తర్వాత డెబ్బై ఐదు ఇచ్చారు, తర్వాత ఇప్పుడు లక్ష పదివేలు పదిహేను వేల దాకా పోయినాం మేము. ఇప్పుడు మేము మా ఇంకా సీనియర్ గ్రూప్ అయితే రెండు లక్షలు ఇస్తున్నారు. ఒక్కొక్క బ్యాంకులో కూడా ఇంకెక్కువ ఇస్తున్నారు. మరి మీకే కదా ఉపయోగం అయితే. సంఘంలో చేరితే ఎలాంటి ఉపయోగాలను చూసుకోవచ్చు. ఒక హాస్పిటల్ కానీ, ఒక పిల్లల చదువులకు కానీ, ఇంటికి కానీ, మన సదుపాయాలకు సంబంధించి దేనికైనా ఉపయోగించుకోవచ్చు. చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, మళ్ళీ పర్సనల్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి సంఘంలో చేరితే. ఓకేనండి, మరి చేరు వినియోగించుకుంటారు కదా. మీరు పోతూ పోతుంటే మీకే అన్ని విషయాలు తెలుస్తాయి. సంఘంలో చేరుకుంటే ఎవరు ఉండొద్దు. దయచేసి మరి ఆర్పికి సహకరించి మీ సంఘంలో చేరండి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.